గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నూట డెబ్బై నూట డెబ్బై ఒకటి పేజీ నెంబరు. గలతీ పత్రిక నాలుగు పద్నాలుగు పదిహేను ఆ వచనాలు మనం చదువుదాం. అప్పుడు నా శరీరములో కొంచెం పదమూడు నుంచి వెళ్ళండి, పదమూడు నుంచి రండి, పదమూడు నుంచి. మీరు నాకు అన్యాయము చేయలేదు, మీరు నాకు అన్యాయము చేయలేదు. మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్తను మీకు ప్రకటించి తిని అని మీరు ఎరుగుదురు. అప్పుడు నా శరీరములో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు, నిరాకరింపలేదు. కానీ దేవుని దూత వలెను క్రీస్తు యేసును వలెను నన్ను అంగీకరించి తిరి. కనుక ఒక్క మాట జాగ్రత్తగా విందాం పిల్లరా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఆ తన మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆలోచన చేయండి పిల్లరా. అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఒక చక్కటి విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నారు పిల్లరా. ఆయన ఈ గలతీ సంఘంతో చెప్తా ఉంటున్నారండి. గలతీ సంఘానికి దగ్గర దగ్గరగా ఒక నాలుగైదు పట్టణాలు ఈ గలతీ ప్రాంతానికి లుస్త్ర, ఏమండి, ఆ యొప్పే, కొన్ని కొన్ని ఆ పట్టణాలు దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇది చాలా చాలా చక్కటి ప్రదేశం. ఈ ప్రాంతానికి అపోస్తలుడైన పౌలు గారు ఒక రెండు సార్లు అక్కడికి ప్రయాణం చేయడం జరిగింది. అపోస్తలుడైన పౌలు గారు ఈ ప్రయాణంలో ఆ సంఘం దగ్గరికి వెళ్ళి చెప్తున్న మాట ఏంటంటే, నేను సువార్త ప్రకటించేటప్పుడు శరీర దౌర్బల్యము కలిగినను. ఒకసారి ఆలోచించండి. ఓ దైవజనుడు, ఓ దేవుని ఆ సేవకుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను సువార్త ప్రకటించేటప్పుడు నా శరీరము ఏమైందంటే ఒక అనారోగ్యానికి గురైపోయింది, బలహీనతతో ఉన్నాను. బలహీనత ఉండే ఉండేటప్పుడు కూడా నేను ప్రకటించే సువార్తను మీరు ఏం చేయలేదు, ఏం చేయలేదు, మీరు నిరాకరించలేదు, చక్కగా అంగీకరించారు. దేవుని సేవకులు పిల్లలు చాలా మంది ఆరోగ్యంగా ఉండి సువార్తను ప్రకటించే వారు ఉన్నారు. ఆరోగ్యము కోల్పోయి కూడా, అనారోగ్యంతో ఉండి కూడా దేవుని సువార్తను ప్రకటించేవారు ఉన్నారు. నా బాధ అంతా ఏంటంటే పిల్లరా, కొంచెం బలం ఉంది కాబట్టి నేను బలహీనుడును కాక మునిపే, నా బలము ఉడికిపోక మునిపే అందరం కలిసి దేవుని సువార్తను ప్రకటించాలి.